దేశంలోనే అత్యంత ప్రసిద్ధమైన విష్ణువు ఆలయం అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఇది కేరళ రాష్ట్రం తిరువనంతపురంలో ఉంది. ఇది ఎంతో అద్భుతమైన ఆలయం. ఇక్కడ సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే శేషశయనుడిగా కొలువుదీరిన ఆలయం. అంత చక్కటి ఆలయం. అయితే ఆలయం ప్రాశస్త్యత చాలామందికి తెలుసు, కానీ ఈ కేరళ రాష్ట్రంలో కానీ తమిళనాడు రాష్ట్రంలో కానీ టెంపుల్ టైమింగ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ఇలా ఇతర రాష్ట్రాలు అయితే రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకు ఆలయాలు తెరిచి ఉంటాయి, కానీ ఇక్కడ మ్యాక్సిమం సెవెన్ ఓ క్లాక్కే ఆలయాలు క్లోజ్ చేస్తారు. అయితే ఈ ఆలయం మాత్రం ఉదయం నాలుగున్నరకి తెరిచి రాత్రి ఏడు ఇరవైకి క్లోజ్ చేస్తారు. అందుకే చాలామంది భక్తులు కన్ఫ్యూజ్ అవుతారు. ఏమాత్రం ఆలస్యంగా వెళ్ళినా ఇక్కడైతే టైమింగ్స్ చాలా అంటే చాలా ఖచ్చితంగా అమలు చేస్తారు. అదేవిధంగా ఇక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా మొత్తం కేవలం ఆడవాళ్ళు అయితే చీర కట్టుకోవాలి, మగవాళ్ళు అయితే పంచి ధరించాలి, లేకపోతే గుళ్ళోకి రానివ్వరు. చాలా చక్కటి ఆలయం. ఎంత రష్గా ఉన్నా కేవలం ఒక రెండు గంటల్లో స్వామివారి దర్శనం అయిపోతుంది. అదేవిధంగా ఈ ఆలయంలో స్వామివారి లక్షల కోట్ల సంపద కలిగిన నేలమాళిగలు కూడా ఉన్నాయి. అంత నేలమాళిగలు కూడా నాగబంధంతో ఉన్నాయని వీటిని తెరిచే సాహసం ఇప్పటి వరకు ఒక్క నేలమాళిగ తెరిస్తేనే లక్షల కోట్ల సంపద ఉంది. అలాంటిది ఇంకా ఉన్న నేలమాళిగలు తెరిస్తే ఇంకెన్ని లక్ష కోట్లు ఉంటాయని భక్తులు అనుకుంటారు. అయితే వీటిని తెరిచేందుకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అదైతే ఎవరికీ సాధ్యం కావడం లేదు. అయితే ముఖ్యంగా భక్తులు ఈ ఆలయంకి వెళ్ళేవారు టెంపుల్ టైమింగ్స్ మాత్రం చక్కగా కనుక్కొని వెళ్ళండి, లేకపోతే మీ అమూల్యమైన సమయం వృధా అవుతుందని చెప్పవచ్చు. Morning four thirty, night seven twenty లోపు వెళ్ళి రావాలి.